లూకా సువార్త చదువు. అది అనగనగా ఒక ఊరిలో యేసు అనే అతను ఉండేవాడు అని మొదలవదు. అది ఇలా మొదలవుతుంది: తిబేరయి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరమందు పొంతి పిలాతు యూదయకు అధిపతిగాను, హేరోదు గలిలయకు చతుర్థాధిపతిగాను, అన్నయు కయ్యపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అని ఆయన యువకుడిని అడిగారు. చూశావా, ఒకే వాక్యంలో ఎంతమంది చారిత్రక వ్యక్తుల పేర్లు ఉన్నాయో? రోమా చక్రవర్తి, గవర్నర్, చిన్న రాజులు, ప్రధాన యాజకులు ఇంత ఖచ్చితంగా ఎందుకు రాశారు? ఎందుకంటే లూకా చెప్తున్నాడు, నేను ఒక కట్టుకథ చెప్పట్లేదు, ఇది చరిత్ర. నేను చెప్పేది నిజమో కాదో మీరు కావాలంటే ఈ చారిత్రక రికార్డులను పరిశీలించుకోండి అని ఒక సవాలు విసురుతున్నాడు. ఏ కట్టుకథ రాసేవాడు ఇంత ధైర్యంగా ఇన్ని చారిత్రక వివరాలు ఇవ్వడు, ఎందుకంటే ఇట్టే దొరికిపోతాడు. క్లిఫ్ నెక్టల్ ఎంత అద్భుతంగా సమాధానమిచ్చారో! ఆయన చెప్పిందాన్ని బట్టి మనకు రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి, మన విశ్వాసం గుడ్డిది కాదు, అది బలమైన చారిత్రక సాక్ష్యం మీద, కళ్లార చూసిన వారి సాక్ష్యం మీద ఆధారపడి ఉంది. రెండు, బైబిల్, ముఖ్యంగా సువార్తలు, జానపద కథలు కావు. అవి నిజమైన వ్యక్తులు, నిజమైన ప్రదేశాలలో, నిజమైన సమయంలో జరిగిన సంఘటనల యొక్క చారిత్రక నివేదికలు. ఇప్పుడు ఆ యువకుడు అడిగిన అసలు ప్రశ్నకు వద్దాం. అయినా యేసు ఎందుకు రాయలేదు? క్లిఫ్ చెప్పిన సమాధానం మన మెదడుకు సమాధానమిస్తే, ఈ ప్రశ్న మన హృదయానికి సమాధానమిస్తుంది. యేసు ఈ లోకానికి ఒక పుస్తకాన్ని ఇవ్వడానికి రాలేదు. ఆయన తానే ఆ జీవవాక్యముగా, the living word గా వచ్చారు. ఆయన సందేశం అక్షరాల్లో బంధించబడేది కాదు, అది జీవితాల ద్వారా చూపించబడేది. ఆయన తన బోధనలను రాయలేదు, ఆయన తన బోధనల ప్రకారం జీవించారు. ఆయన తన సందేశాన్ని శిష్యుల హృదయాల్లో రాశారు. ఒక పుస్తకం కంటే మార్పు చెందిన ఒక జీవితం ఎంతో శక్తివంతమైనది. ఆయన మనకు తన చేతిరాతతో ఉన్న ఒక పాత పుస్తకాన్ని వారసత్వంగా ఇచ్చి వెళ్ళిపోలేదు. ఆయన అంతకంటే ఎంతో గొప్పదాన్నిచ్చారు. ఆయన మనకు సాక్షులనిచ్చారు. ఆయన మనకు ఒక సజీవమైన సంఘాన్నిచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మనకు తన ఆత్మను ఇచ్చారు. ఆయన రాయకపోవడమే ఆయన ప్రణాళికలోని గొప్పదనం. ఆయన కేవలం చనిపోయిన అక్షరాలను కాదు, సజీవమైన విశ్వాసాన్ని, సజీవమైన సంఘాన్ని, సజీవమైన ఆత్మను మనకిచ్చారు. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మన విశ్వాసం గాలిలో మేడ కాదని, దానికి బలమైన పునాది ఉందని మనకు అర్థమవుతుంది.